దేవునికే మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీకందరికీ ప్రేమవందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అని ఈ యొక్క కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో మనము ధ్యానం చేస్తున్నటువంటి సంగతులను శ్రద్ధగా విని ఆధ్యాత్మిక మేలు క్షేమాన్ని పొందాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ దినాలలో కొంతమంది భక్తుల జీవితాలలో వారి యొక్క విశ్వాసాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఆ వరుస క్రమంలో మరి ఈరోజు రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయములో ఉన్నటువంటి సారెపతు విధవరాలను గురించిన సంగతులు మనం ధ్యానం చేద్దాం. పదిహేడవ అధ్యాయము మొదటి నుండి ఇరవై నాలుగు వచనాలు ఈ అధ్యాయములో ఉన్నాయి. మరి ఈ అధ్యాయములోనే సారెపతు విధవరాలు గురించి దేవుడు వ్రాయించాడు. ప్రియులారా, సారెపతు అనే ఊరు అన్యులు నివసించేటువంటి ఊరు. ఆమె యొక్క అన్యురాలు. ఎందుకంటే తూరు సీదోను పట్టణాలు అన్యుల పట్టణాలు. ఈ సీదోను పట్టణంలో ఈ సారెపతు అనేటువంటిది ఒక ఊరు. ఈ ఊరిలో ఉన్నటువంటి విధవరాలను దేవుడు ఎన్నుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఏర్పరచుకున్నాడు. ఆ ఊర్లో చాలామంది విధవరాండ్రు ఉన్నారు, కానీ ఈ విధవరాల్ని మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడు అనేది బైబిల్ చెప్తున్న సత్యం. ప్రియులారా, కొన్ని కొన్నిసార్లు మన రక్షణ గురించి మనము ఆలోచన చేస్తే మనం ఉన్నటువంటి గ్రామంలో, ఊర్లో మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు మనలను ఎన్నుకుని, ఏర్పరచుకుని, రక్షించుకుని తన బిడ్డగా తన సొత్తుగా చేసుకున్నాడు. చూశారు, ఇదే మన జీవితంలో జరిగిన గొప్ప ఆశ్చర్య కార్యం. నిజంగా దేవుడు మనలను ప్రేమించినటువంటి విధానం ఆలోచన చేస్తే నిజంగా ప్రియులరా, మనమెంతో ధన్యులము అని చెప్పాలి.
ధన్యుడు అంటే ఆశీర్వదించబడిన వాడు అని అర్థం. కాబట్టి శాపగ్రస్తులమై శపించబడినటువంటి ఈ భూమి మీద నివసిస్తున్న మనలను పిలిచి దేవుడు రక్షించి మనల్ని ఆశీర్వదించాడు. ఇదే దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. కాబట్టి ఈ ధన్యతను బట్టి మనము ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తూ మనము మన దేవుని మాట ప్రకారంగా జీవించటం న్యాయం. మంచిది ప్రియులరా, దేవుడు ఆశ్చర్యకరంగా తన దాసులను తన బిడ్డలను ఆయన పోషించేవాడు అని దైవ గ్రంథంలో మనం అనేక దృష్టాంతాలు చూడొచ్చు. దానిలో ఒకటి ఏలియా యొక్క దృష్టాంతం. ఏలియా రోషము కలిగిన దైవజనుడు అని మనము ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో చూడొచ్చు. ఆయనే అన్నాడు, నేను రోషము గల వాడనై నీ పక్షంగా నేను ఒక్కడనే ఉన్నాను అన్నాడు. మన దేవుడు రోషం కలిగిన వాడు, మనం కూడా రోషము కలిగిన దేవుని పిల్లలుగా ఉండాలి. ఏలియా గొప్ప ధైర్యము కలిగిన దైవజనుడు. ఎందుకంటే రాజు దగ్గరికి వెళ్ళి దేవుడు చెప్పమన్నటువంటి మాట రాజు ఎదురుగుండగానే చెప్తున్నాడు. ఈ సంవత్సరాలలో మంచు కానీ వర్షం కానీ పడదు అన్నాడు. ఏలియా ప్రకటించినది మొదలు మూడున్నర సంవత్సరాల వరకు ఇజ్రాయేలు దేశంలో వర్షం కురవలేదు, భూమి పండలేదు, భయంకరమైన కరువు. ఆ కరువులో తన సేవకుడైన ఏలియాను ఆశ్చర్యకరంగా ఆయన పోషించాడు. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమన్నాడు. కెరీతు నీరు త్రాగుతూ ఉండగా దాహం తీరుతుంది, అయితే ఆకలి తీర్చడానికి కాకులకు దేవుడు ఆజ్ఞాపించి ఉదయకాలం రొట్టె మాంసము, సాయంకాలం రొట్టె మాంసము కాకుల చేత తన దాసుడైన ఏలియాకు దేవుడు పంపించాడు. ప్రియులారా, కరువు కాలములో కరువు కాలంలో కష్టకాలములో తన దాసుణ్ణి మంచి భోజన పదార్థాలు ఇచ్చి పోషించాడు దేవుడు.
ప్రియులారా, తనను నమ్మినటువంటి తన బిడ్డలను ఎప్పుడూ ఆయన విడిచిపెట్టేవాడు కాడు. దైవ గ్రంథంలో ఒక మాట ఉంది, యెహోవా విశ్వాసులను కాపాడువాడు అని. అవును, ఆయన కాపాడేవాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నిజమే, కానీ ఇశ్రాయేలు దేశం మీదకి కరువు వచ్చింది. అసలు కరువు అనుకునకుండా నీవు ఆహారము తినే దేశము అని దేవుడే ఆ దేశాన్ని గురించి ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో చెప్పాడు. కానీ కరువు అనుకొనకుండగా ఆహారం తినేటువంటి దేశం మీదకి కరువు ఎందుకు వచ్చింది? యెహెజ్కేలు గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయంలో పన్నెండవ వాక్యంలో ఈ విధంగా ఉంది. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము లేకుండగా చేసి కరవు పంపించి మనుషులను పశువులను నిర్మూలము చేయుదును. పిల్లలు గమనించారా? కరవు అనుకొనకుండగా ఆహారం తినే దేశము అది దేవుడు చెప్పాడు. కానీ ఆ దేశం మీదకే కరువు వచ్చింది. ఎందుకో తెలుసా? విశ్వాసఘాతుకమైన దేశం, దేవుని దృష్టిలో పాపము చేసిన దేశం. ఆ కారణాలను బట్టి దేవుడు ఆ దేశానికి విరోధి అయి ప్రాణాధారమైనటువంటి ఆహారం లేకుండా చేశాడు. వర్షం కురవలేదు, భూమి పండలేదు, ఆహారం లేదు, దేశంలో కరువు వచ్చింది. కానీ తన దాసులను మాత్రం ఆయన పోషించాడు. ఏలియా కొంతకాలం కెరీతు వాగు దగ్గర ఉండి ఆ వాగునీరు త్రాగుతూ దేవుడు పంపించినటువంటి ఆహారాన్ని తింటూ కాలం గడిపాడు. కానీ కొంతకాలానికి వాగు ఎండిపోయింది. అవును, వర్షం లేకపోతే వాగులు, వంకలు, నదులు ఎండిపోతాయి. వర్షం కురిస్తేనే వాగుల్లో, వంకల్లో నీరు, నదుల్లో నీరు, కాలువల్లో నీరు, బోదల్లో నీరు, పంట పొలాల్లో నీరు, పంటలు పండుతాయి, ఆహారం సమృద్ధిగా ఉంటుంది. వర్షమే లేకుండా చేశాడు. ప్రాణాధారమైన వర్షాన్ని ఆపుచేశాడు దేవుడు.
సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు వర్షాన్ని కురవకుండగా చేసి ఇశ్రాయేలు దేశం మీదకి మూడున్నర సంవత్సరాలు కరువు పంపించాడు. ఆ కరువులో ఏలియాను పోషిస్తూ ఆ క్రమంలో ప్రియులారా, కెరీతు వాగులో ఉన్న నీరు ఎండిపోయింది. అయితే ఇప్పుడు ఏలియాకు దేవుడు చెప్తున్నాడు, ఎనిమిది తొమ్మిది వచనాలు, అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. ప్రియులారా, నిన్ను పోషించుటకు విధవరాలకు సెలవిచ్చాను అని ఇక్కడ చెప్పాడు. నాలుగవ వచనంలో, ఆ వాగునీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చున్నట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని నాలుగవ వచనంలో చెప్పాడు ప్రభు. కాకులకైనా మనుషులకైనా ఏ జీవికైనా ఆజ్ఞాపించేది ప్రభు. ఆయన ఆజ్ఞకు లోబడాల్సిందే. కాకులు మనకు తెలుసు, చేతిలో ఉన్న ఆహారాన్ని ఎత్తుకుపోయేవే కానీ మనకు ఆహారం తెచ్చిపెట్టేవి కాదు, వాటి పిల్లలకి పెట్టుకుంటాయి. కానీ దేవుని యొక్క ఆశ్చర్య కార్యం ఏమిటంటే, ఆహారాన్ని దొంగిలించే కాకులను దేవుడు వాడుకుని తన దాసునికి ఆహారం పంపించాడు. పైగా అవి రొట్టె మాంసం రెండు పూటల క్రమం తప్పకుండా అవి ఆహారాన్ని మోసుకెళ్ళి. అదే క్రమంలో ఇప్పుడు సారెపతు విధవరాలకి నేను ఆజ్ఞాపించాను అన్నాడు. ఎలాగ ఆజ్ఞాపించాడు? ఆజ్ఞాపించాడు అంతే. నీ వెళ్ళు, సారెపతు అనే ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలికి నేను ఆజ్ఞాపించాను అని దేవుడు ఏలియాతో చెప్పాడు. ప్రియులారా, ఏలియా ఎక్కడ ఉండమంటే అక్కడే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికే వెళ్ళాడు, ఏది చెప్పమంటే అదే చెప్పాడు. ఇది దైవ సేవకుల లక్షణం. అదే ఏలియాలో ఉన్న గొప్పతనం. ఆయన రోషము గల దైవజనుడు. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ఎక్కడుండమన్నాడో దేవుడు అక్కడే ఉన్నాడు. ముందు ఏది చెప్పమన్నాడో అది చెప్పాడు. ఎక్కడుండమన్నాడో అక్కడే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికే వెళ్ళాడు. ఆమె ఒక అన్యురాలు, ఆమె ఒక విధవరాలు. అయ్యా విధవరాలు కదా, ఆమె దగ్గర ఏముంటుందయ్యా? ఆమె అన్యురాలు కదా, ఆమె దగ్గరికి పొమ్మంటున్నావా అని అనుకోలేదు. కాకులు అపవిత్రమైన పక్షులు, అవి తెచ్చిన ఆహారం నేను తినాలా అని అనుకోలేదు. ప్రియులారా గమనించండి, రాజు దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పు, ఇది మంచి మాట కాదు, కీడు. రాజు ఊరుకుంటాడా? ఊరుకోడు. నిజమే, అయినా చెప్పు చెప్పాడు. దైవ సేవకుల యొక్క లక్షణం ఎంత అద్భుతంగా ఉందో చూడండి ప్రియులారా. ఇది మనకి మాదిరి. ఇప్పుడు సారెపతు విధవరాలు ఇంటికి పొమ్మంటున్నాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు అక్కడికే ఏలియా వెళ్ళాడు. ప్రియులారా ప్రియులారా పదవచనంలో అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరు చుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబావుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెము నూనెయు నా యొద్ద ఉన్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకున్న వలనని కొన్ని పుల్లలు ఎరుకునుటకై వచ్చి తిని అని. దైవజనుడైన ఏలియా ఆ సారెపతు ఊరు యొక్క గవిని దగ్గరికి రాగా గవిని వెలపలికి ఒక విధవరాలు వచ్చి పుల్లలు ఏరుకుంటుంది. పుల్లలు ఏరుకుంటున్నటువంటి ఆ విధవరాలిని అడిగాడు, కొంచెం నీళ్లు పట్టరమ్మంటే ఆమె తేబోతుండగా ఒక చిన్న అప్పము, ఒక రొట్టె ముక్క పట్టరమ్మన్నాడండి. దాహానికి నీళ్లతో పాటు ఒక రొట్టె ముక్క పట్టరమ్మంటే ఆమన్నది, అయ్యా నా దగ్గర రొట్టె ముక్కలు లేవు, నా దగ్గర ఉన్నది పట్టెడు పిండి, గుప్పెడు పిండి మాత్రం ఉన్నది, బుడ్డెలో కొంచెము నూనె మాత్రం ఉన్నది, మేము చావక మునుపు ఈ పిండను రొట్టె చేసుకుని తిని ఎన్నాళ్ళు బ్రతుకుతాం, అన్నాళ్ళు బ్రతుకుతాం, తర్వాత ఇక మేము చనిపోవటం మాకు ఇక చావే ఖాయం, చావడానికి సిద్ధంగా ఉన్నాము అన్నదన్నమాట. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశంలో కరువు అంత భయంకరంగా ఉన్నదండి. ఎంత భయంకరంగా ఉన్నది అంటే గాడిద పచ్చి గాడిద తలకాయలు తింటున్నారు, పావురపు రెట్టలు తింటున్నారండి. ఎంత భయంకరమో మీరు ఆలోచన చేయండి పిల్లలు. ఎంత భయంకరమైనటువంటి కరవు ఇజ్రాయేల్ దేశంలో ఉంది. ఆ కరువు దేశములో ఆ విధవరాలి దగ్గర పట్టెడు పిండి మాత్రమే ఉన్నది, బుడ్డెలో నూనె కొంచెం మాత్రమే ఉన్నది. అటువంటి పరిస్థితిలో దైవజనుడు అడుగుతున్నాడు, నాకు ఒక రొట్టె ముక్క కావాలి. సంగతి చెప్పింది. అయితే పదమూడవ వచనంలో చూడండి, అప్పుడు ఏలియా ఆమెతో ఎట్లనను, భయపడవద్దు, పోయి నీవు చే చెప్పినట్లు చేయుము. అయితే అందులో ఒక నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండే తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంట ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. ఏలియా ద్వారా దేవుడు చెప్పిన మాట ఏమంటున్నాడు ఏలియా? సరే, నీవు చెప్పినట్టే చెయ్యి, కానీ మొదట, ప్రియమైన వాళ్ళారా గమనించండి, మొదట నాకు ఒక ముందు చిన్న అప్పం తీసుకురా. ఏమండి ఆమె పరిస్థితి చూడండి, పట్టెడు పిండి ఉంది, బుడ్డలో కొంచెం నూనె ఉంది, గుప్పుడు పిండితో ఒక్క అప్పం అవుతుంది కదండి, ఒక అట్టు అవుతుంది. పోనీ చిన్న చిన్నగా చేసుకుంటే రెండు అట్లు అవుతాయేమో.
ఈయన అడుగుతున్నాడు, మొదట ఆ రెండింటిలోనే ముందు నాకు ఒకటి బట్రా అన్నాడు. ఈ మొదట అనే మాట చూడండి. ప్రభువైన యేసు క్రీస్తు వారు మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అన్నాడు. ప్రియులారా, అవన్నీ అనే మాటలు మనకున్న అవసరాలన్నీ మొదట మనము చేయవలసింది మనం చేస్తే మన అవసరాలన్నీ ఆయన తీరుస్తాడండి. ఆ మాట ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం. ఈ మాట నాకు చాలా ఇష్టమైనటువంటి మాట. చూడండి, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొట్టమొదట మనం చేయవలసిన పని దేవుణ్ణి, దేవుని రాజ్యాన్ని, నీతిని వెతుకుతూ ఉంటే, దేవుని రాజ్య నియమాలు పాటిస్తూ దేవుని నీతిని అనుసరించి నడుచుచూ ఉంటే, నీతి అంటే ఆయన మాట నెరవేర్చడమే నీతి అండి. ఆయన రాజ్య పౌరుడుగా ఆయన రాజ్యములో చేరిన నీవు ఆయన రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆయన మాట చప్పున జీవించటమే నీతి. ఏలియా ద్వారా దేవుడు సారెపతు విధవరాలకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి అంటే, మొదట చిన్న అప్పము నాకు తీసుకునిరా, ఆ తర్వాత నీకు నీ బిడ్డకు అప్పాలు చేసుకో. మొదట దేవుడు, ప్రియులారా, మొదట దేవుడు, మొదటి స్థానం దేవునిది. ఈనాడు చాలామంది చాలామంది దేవుని స్థానములో దేవుణ్ణి ఉంచటం లేదు. ఏదో అది ఉద్యోగమో, అది వ్యాపారమో, అది వ్యవసాయమో, అది వృత్తో, లేకపోతే అది కుటుంబమో, భార్యో, పిల్లలు, భర్తో, బంధువులో, డబ్బో, ఏదో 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 పెట్టి విగ్రహారాధన చేస్తున్న భయంకరమైన క్రైస్తవులారా, మొదట ఆయన నీతి, మొదట ఆయన రాజ్యాన్ని వెతకండి.
అప్పుడు అవన్నీ అన్నాడు. అవన్నీ అంటే పైన చెప్పాడు ఏమి తినాలి, ఏమి ధరించాలి, ఇవన్నీ ఉన్నాయి. మానవునికి అవసరమైనవన్నీ ఉంటాయి. అవన్నీ అంటే అవన్నీ అన్నీ అన్నీ అంటే అదే అయ్యే. నీ అవసరాలన్నీ నీకు తీరుస్తాడు. మొదట నువ్వు చేయాల్సింది ఆయన నీతిని అనుసరించి నడుచుకోవటం, ఆయన రాజ్య పౌరునిగా ఈ లోకంలో జీవించటం. ప్రియులారా, ఇదే ప్రభు చెప్పాడు. సారెపతు విధవరాలికి కూడా ఏలియా ద్వారా దేవుడు చెప్పిన మాట కూడా అదే. మొదట నాకొక చిన్న అప్పము తీసుకుని నా యొద్దకు రమ్ము, తర్వాత దేవుని తర్వాతే ఏదైనా. ప్రియులారా గమనించండి, నీ జీవితంలో మన జీవితాలలో దేవుడు ముందు, తర్వాత నీ తర్వాతే ఏదైనా దేవుని తర్వాతే, దేవుని తర్వాతే, అన్నీ తర్వాతే పెట్టాల. మొదటి స్థానం దేవునిదే. రెండులో పెట్టినా నువ్వు వేస్ట్. తర్వాత అంటావు, దేవుని విషయంలో తర్వాత అంటావు, నీ విషయాల్లో ముందుంటావు. దేవుణ్ణి తర్వాత పెడతా, తర్వాత కాదు, తర్వాత నీవి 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 ముందు దేవుడు, తర్వాత నీ నీ సంగతి. ఇక్కడ అదే చెప్పాడు, మొదట దేవుని పని, తర్వాత నీ పని. మొదట దేవునికి, తర్వాత నీకు. ప్రథమ ఫలం, మొదటి ముద్ద దేవునిదే. ప్రథమ సంతానం దేవునిదే. ప్రథమ ఫలం దేవునిదే. ప్రతి పశువులో ప్రథమ చూలు పశువులు ప్ర ప్రథమంగా పుట్టినవి దేవునివే. ఆ మొదటి స్థానం దేవునిది, మొదటివన్నీ దేవునివి. మొదట నీ జీవితంలో దేవునికి, దేవునివి దేవునికి, దేవునికి దేవునివి అంటే మొదట మన జీవితంలో మొదటి స్థానం దేవునిదేనా? ఏ స్థానంలో పెట్టా మనం దేవుణ్ణి? నువ్వు అలా చేస్తే ప్రియులరా, మొదట అప్పం తీసుకొచ్చి తర్వాత నీకు నీ బిడ్డకు అప్పాలు చేసుకో. అప్పుడు ఏం జరుగుద్దో తెలుసా? పద్నాలుగు వచనంలో, భూమి మీద యెహోవా వర్షము కురిపించేంత వరకు ఆ తొట్టెలో పిండి తక్కువ కాదు, బుడ్డెలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అలా చేస్తే భూమి మీద దేవుడు వర్షం కురిపించి పంటలు పండించి ఆ పిండి తయారయ్యేంత వరకు నీ తొట్టిలో పిండి తక్కువ కాదు, నీ బుడ్డిలో ఉన్న నూనె తక్కువ కాదు అని ఎవరు చెప్తున్నారు? సేవకుడు కాదు, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది దేవుని మాట. దేవుడు సెలవిచ్చుచున్న మాట ఏలియా చెప్పినప్పుడు ఆ విధవరాలు ఏం చెప్పి ఏం చేసిందండి? వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా, మాటలు వింటాం కానీ మనం చేయమండి. ఇదే ఆ విధవరాలకి మనకున్న తేడా. ప్రభు అన్నారు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. వానలు వచ్చాయి, గాలి విసిరింది, వరదలు వచ్చాయి, ఇంటి మీద కొట్టింది, కానీ ఇల్లు పడలేదు. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుడు. ప్రియులారా, మాటలు వింటున్నాం, మాట ప్రకారంగా చేస్తున్నామా, జీవిస్తున్నామా? ఎందుకు కరువు ఉంది? దేశమంతా కరువు ఉంది, కానీ ఈ విధవరాని ఇంట్లో సమృద్ధి ఉంది. దేశమంతా కరువు ఉంది, కానీ విధవరాలి ఇంట్లో సమృద్ధి ఉంది. ఎంత సమృద్ధి అంటే ప్రియులరా, ఆమె ఆమె ఇంటివారు అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. దేవుని మాట వింటే, దేవుని మాటకు లోబడితే, దేవుని మాట చప్పున చేస్తే నీ ఇంటిలో కరువు ఉండదు. దేశమంతా కరువు ఉన్నా నీ ఇంటిలో కరువు ఉండదు. ఇజ్రాయేలీల దేశమంతా కరువు ఉంది, కానీ సారెపతు ఊరిలో విధవరాలి ఇంటిలో కరువు లేదు. ఆమె ఆమె ఇంటి వారు అంటే ఆమె ఏమన్నదండి? నేను నా కొడుకు మీ ఇద్దరమే. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆమె ఇంటి వారు అంటే ఆమె యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, తండ్రి ఇంటి వారు, తల్లింటి వారు, భర్త ఇంటి వారు అందరూ వచ్చారండి. అందరూ వచ్చారండి అక్కడికి. ఎంతమంది తిన్నారో చూడండి. అన్నము సమృద్ధిగా ఉన్నది, భోజనము చేస్తూ వచ్చారు. ఎప్పటి వరకు? వర్షం కురిసి పంటలు పండేంత వరకు. ఎన్ని నెలలో, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులో ఇక్కడ రాయబడలేదు, కానీ అన్ని రోజులు వారు భోంచేస్తూ వచ్చారు. సమృద్ధి, ఆ ఇంటిలో సమృద్ధి ఉంది ప్రియులారా.
అందరూ కరువుతో మలమల మాడి చనిపోతూ ఉంటే ఈ ఇంటి వారు శుభ్రంగా భోజనం చేస్తున్నారు. ఎలా జరిగింది ఇది? ఆ మాట మీరు చూడండి. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా, ఏలియా ద్వారా దేవుడు చెప్పిన మాట చొప్పున చేయగా. నువ్వెన్ని మాటలైనా కరువు తీరదు, కానీ ఆయన సేవకుల ద్వారా నీకు చెప్పిన మాట ప్రకారం చేస్తే నీ కరువు తీరుతుంది, నీ అవసరాలు తీరుతాయి, నీ అక్కర్లు తీరుతాయి, నీ రోగాలు పోతాయి, నీ బాధలు, నీ కష్టాలు అన్నీ అన్నీ అన్నిటికీ పరిష్కారం ఇదే, ఆయన మాట చొప్పున చేయటం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు దయచేసిన శ్రేష్టమైన నీ మాటలు మా హృదయాల్లో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా నీ మాట చొప్పున జీవిస్తూ నిన్ను మహిమపరిచే భాగ్యం మాకు దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు నామమున స్తోత్రాలు అర్పించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.